ఆంధ్రప్రదేశ్ తాడేపల్లి కూటమి ప్రభుత్వం వచ్చాక రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేశారు. తక్కువ ధరలకు ఎరువులు ఇవ్వలేకపోతున్నారు. వైయస్ జగన్ చేసిన వాటిని తాను చేసినట్టు గొప్పలు చెప్పుకుంటున్నారు. మోంథా తుఫానులో చంద్రబాబు ప్రచారం చేసుకున్నంత కూడా రైతులకు పంటనష్ట సాయం అందలేదు. అన్ని పార్టీలు చంద్రబాబు పక్షం కావచ్చు, కానీ ప్రజల పక్షాన పోరాడేందుకు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించిన కురసాల కన్నబాబు, మాజీ మంత్రి.
పన్నెండు వేల ఐదు వందల చొప్పున నాలుగు సంవత్సరాల పాటు పెట్టుబడి సాయాన్ని ఇస్తానని చెప్పి ఆయన పదమూడు వేల ఐదు వందల చొప్పున ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఆ పథకం పేరు వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్. కానీ చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏంటి? ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తా, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది దానికి అదనం అని చెప్పి మేనిఫెస్టోలో హామీ ఇచ్చాడు. ఈ హామీ అమలు చేసేటప్పుడు వచ్చేటప్పటికి మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు. రెండు వేల ఇరవై నాలుగులో రూపాయి ఇవ్వలేదు రైతుకి పెట్టుబడి సాయం. రెండు వేల ఇరవై ఐదులో రైతుల్లో అసహనం మొదలైంది, ప్రతిపక్షం నిలదీస్తోంది కాబట్టి తూతు మంత్రంగా దీన్ని కథను మొదలుపెట్టాడు. మొదలుపెట్టి అమలు చేసి మొదలుపెట్టిన తర్వాత ఈ అంకెలు చూస్తే మాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సుమారు యాభై మూడు లక్షల ఎనభై యాభై ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మందికి, అంటే సుమారుగా యాభై మూడున్నర లక్షల రైతులకి పెట్టుబడి సాయంగా వైఎస్ఆర్ రైతు భరోసా ఇస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి దానికి తన సహజ సిద్ధంగా కోత వేసేశారు. వేసి ఏడు లక్షల రైతుల సంఖ్య తగ్గించారు. ఇవాళ పత్రికలో చూస్తే రెండో విడత సాయం అందిస్తున్నారు. రెండు వేల రూపాయలు కేంద్రం ఇస్తుంది, ఐదు వేలు రాష్ట్రం ఇస్తుంది అని చెప్తున్నారు. ఆ అడ్వర్టైజ్మెంట్లో చూస్తే మరో చిత్రమైన అంశం, ఎక్కడైనా రైతు కుటుంబ రైతులు చనిపోయి ఉంటే డెత్ మ్యూటేషన్ చేసుకున్న తర్వాత ఇస్తాము, అది అప్లికబులే కదా. డెత్ మ్యూటేషన్ చేసుకున్న తర్వాత ఇవ్వడం, ఇచ్చే వరకు మీరు పోనీ అర్హత గల కుటుంబం డబ్బులు ఏమైనా ప్రత్యేకంగా అకౌంట్లో వేసి ఉంచుతారా?
లేదంటే ఈ డెత్ మ్యూటేషన్ చేయడానికి ఏమన్నా స్పాట్లో చేయడానికి ఏమన్నా ఆదేశాలు ఇచ్చారా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మంది రైతులకి పదమూడు వేల ఐదు వందల చొప్పున ఏటా ఇచ్చే మొత్తాన్ని చూస్తే అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఇంచుమించుగా ఈ మొత్తం ముప్పై నాలుగు వేల కోట్ల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం కథ తీసుకుంటే ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం ఆనాటి అర్హత కలిగిన యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల కుటుంబాలకి ఇరవై వేలు చొప్పున ఇవ్వాల్సి వస్తే ప్రతి రైతుకి గత రెండేళ్లకి అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి కలిపి నలభై వేల రూపాయలు ఇవ్వాలి ఒక్కొక్క రైతుకి. అలా చూస్తే ఇప్పటి వరకు ఇరవై ఒకటి వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల నలభై ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఇవ్వాలి రైతులకి పెట్టుబడి సాయం. కానీ ఎంత ఇచ్చారు? నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు. అంటే ఎంత ఎగ్గొట్టినట్టు? ఇంచుమించుగా పదహారు వేల కోట్లు, పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇవ్ ఇవ్వాల్సిన దానికి కోత పెట్టారు. గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కౌలు రైతులకు కూడా ఇవ్వాలి, ఈ పథకాన్ని కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలి పెట్టుబడి సాయాన్ని. దీనికోసం అధికారంలోకి వచ్చిన వెంటనే సీసీఆర్సీ కార్డ్స్ తీసుకొచ్చారు. ఈ సీసీఆర్సీ కార్డ్స్ పదకొండు నెలల పాటు వారికి హక్కులు ఇచ్చే విధంగా యజమాని కౌలుదారికి ఇస్తే ఆ పంటలు పండించినందుకు, రెండు పంటలు పండించడానికి బ్యాంక్ రుణాలు వస్తాయి, ప్రభుత్వం ఇచ్చిన సాయం అందుతుందనే ఉద్దేశంతో సీసీఆర్సీ కార్డులు తీసుకొచ్చి అది కూడా భూ యజమాని హక్కులు కాపాడుతూ కేవలం ఆ పదకొండు నెలలకే హక్కులు పంట పండించుకునే హక్కు ఇస్తూ ఒక గొప్ప చట్టాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు మడత పెట్టి పక్కన పెట్టేశారు. కౌలు రైతుల్ని ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలోకి తీసుకురాలే. దీని అర్థం ఏంటి? వీళ్ళందరినీ దీనికి దూరం చేయడమే కదా.
మళ్ళీ అప్పుల కోసం ఐదు రూపాయలకో మూడు రూపాయలకో వడ్డీలు వడ్డీలతో అప్పు తెచ్చుకోవడం కోసం ఈ వడ్డీ వ్యాపారుల దగ్గరికి పంపడమే కదా. ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల తొంభై నాలుగు వేల మందికి, అంటే ఇంచుమించుగా ఇరవై ఆరు లక్షల మందికి ఈ కౌలుదారు కార్డుల్ని అందించి దానికి అనుగుణంగా ఈ రైతు భరోసా కానీ, సున్నా వడ్డీ కానీ, పంటల బీమా కానీ, పంట నష్ట పరిహారాలు కానీ, ఇవన్నీ సంక్షేమ పథకాలని కౌలు రైతులకు ఇచ్చిన చరిత్ర ఈ రాష్ట్రంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారిదే. మీరు ఒప్పుకుని తీరాలి. గత సంవత్సరం ఏమన్నారు? ఈ సంవత్సరానికి కౌలు రైతులకు ఇవ్వట్లేదు కానీ వచ్చే సంవత్సరం మాత్రం అన్నదాత సుఖీభవ ఇస్తాం కౌలు రైతులకి అని చెప్పారు. కానీ ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే అలవాటు సిద్ధాంతంగా పెట్టుకున్న మీరు మళ్ళీ కౌలు రైతులకి మొండి చేయి చూపించారనే విషయం ఇవాళ అర్థమైంది. ఇప్పుడు నేను ఇదంతా చూస్తూ ఉంటే గడిచిన ఐదేళ్ల కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు పంట రుణాలు ఇస్తే ఈ కౌలు రైతులకు సంబంధించి, మరొక ఐదు లక్షల యాభై ఏడు మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఏడు వందల యాభై ఒకటి కోట్ల రూపాయలు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాం. ఇది కాకుండా మూడు కో మూడు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకి ఏడు వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలు ఉచిత పంటల బీమా అందింది. ఇది కాకుండా రెండు లక్షల నలభై రెండు వేల మందికి రెండు వందల యాభై మూడు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు పరిహారంగా ఇచ్చాం. దీన్ని బట్టి చెప్పండి, ఎవరు ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకున్న రైతు బాంధవుడు అనేది చెప్పాలని నేను అడుగుతున్నా. ఇది నేనేనో పాట ఉంది కదా, అలాగా ఏది ముట్టుకున్నా నేనే నేనే నేనే. ఈ క్రాప్ సరిగా చేయలేకపోతున్నాడు, ఏఐ తీసుకొస్తారంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవసాయానికి తీసుకొస్తారంట. ఆ చెట్టు కింద రచ్చబండ దగ్గర కూర్చుని రైతులతో చెప్తాడైనా, మీరందరూ ఫోన్లో చూసుకోండి, మీకు డబ్బులు పడిన మెసేజ్ వచ్చిందా లేదా, నేనే చేశాను ఇది, టెక్నాలజీ వాడి అని చెప్తున్నాడు. ఒక పక్కన వందల మంది రైతులు మీరు వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆత్మహత్యలు చేసుకుంటే ఒక్కడికి సాయం చేశారా? ఒక్కడికి, ఒక్క రైతు కుటుంబానికి డబ్బులు ఇచ్చి ఆదుకున్నారా? ఇవాళ ఫీడ్ ధర తగ్గించామంటున్నారు, డిస్కౌంట్ ఇప్పించామంటున్నారు. ఏ ఒక్క రైతునైనా గతానికన్నా ఇప్పుడు రొయ్యల మేత చౌక అయ్యింది, ఈ రాష్ట్రంలో చౌకగా దొరుకుతుందని ఒక్క రైతుతో, అది మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతులైనా పర్లేదు, చెప్పించండి. సీఎం మ్యాప్ అని continuous monitoring of agriculture progress and process అని ఒక యాడ్, ఒక యాప్ని ఆ రోజుల్లో గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అమలు చేశాం. మార్కెటింగ్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పర్యవేక్షించడానికి ఆయన సూచనలతో, సలహాలతో ఆ రోజు యాప్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అప్పుడు నేను వ్యవసాయానికి, మార్కెటింగ్కి మంత్రిగా కూడా ఉన్నా. ఇప్పుడు ఆయన కొత్తగా ఏదో యాప్ తీసుకొస్తున్నామని చెప్తున్నారు. ఒకసారి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి చూడండి. ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు, ఈ దేశంలో ఉన్న నీతి ఆయోగ్తో సహా అద్భుతమైన ప్రయోగం ఇదని చెప్పింది. దీన్ని అన్ని చోట్ల ఇంప్లిమెంట్ చేయాలని చెప్పారు. మీరు ఉద్దేశపూర్వకంగా జగన్ గారికి పేరు వస్తుందని వాటిని పడుకోబెట్టి, వాటి ఫంక్షనింగ్ని దెబ్బతీసి, వాటి విలువను తగ్గించాలని ప్రయత్నం చేస్తూ గ్రోమోర్ను పొగుడుతున్నారు. అందుకే నేను చెప్తున్నా, మీరు విత్తనాలకెళ్ళి మీ ప్రభుత్వం పెద్ద మోళి, రైతులకు సంబంధించి మీరు చేసేదంతా మోళి. ఏ పంటకైనా గిట్టుబాటు ధర వచ్చే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. మీరు ఇంటర్వ్యూన్ అయ్యానే అన్నారు, ఏది ఎక్కడ ఇంటర్వ్యూన్ అయ్యారు? పట్టెడు అన్నం పెట్టేవాడిని మీరు పట్టించుకోకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుంది? ఆ తర్వాత వచ్చిన ప్రతి ప్రభుత్వం ఎంతో కొంత దాన్ని ప్రోత్సహించింది. ఇవాళ వరల్డ్ క్లాస్ కాఫీగా తయారైంది. మీరు మార్కెట్ చేశారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు, అంతే తేడా. సబ్సిడీ మీద పురుగు మందులు అందించలేకపోతున్నారు. ఒక్క ఆర్బీకేలో గతంలో మాదిరిగా తక్కువ రేటుకి పురుగు మందులు, ఎరువులు లేని పరిస్థితి. ఒక లక్ష అరవై ఒకటి వేల నాలుగు వందల నలభై ఏడు హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నట్టుగా ప్రభుత్వం నివేదిక తయారు చేసింది. అంటే ఇంచుమించుగా నాలుగు లక్షల ఎకరాలు. దానికి సంబంధించి మూడు వందల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే నష్టం జరిగింది. అంటే మూడు వందల తొంభై కోట్ల రూపాయలు మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి ఉంటుంది, నష్టం కాదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి ఉంటుంది అని తేల్చారు. అంటే యావరేజ్న పన్నెండు వేలు వస్తుంది. ఇది మోంతా తుఫాన్లో మీరు చేసుకున్న ప్రచారం అంత లేదు, ఇలా చేసే సాయం. మరి ఏంటి బిల్డప్లు ఏంటి? మానిటరీ లాసు లక్ష ఎనభై ఒక వెయ్యి ఎనభై ఏడు కోట్లు, అంటే మొత్తం పంట నష్టం. దాంట్లో ఇన్పుట్ సబ్సిడీ మూడు వందల తొంభై కోట్లు తేల్చేశారు. అయిపోయింది మోంతా.
ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మూడు వందల తొంభై కోట్లలో మొత్తం టోటల్ ఎంతమంది ఫార్మర్స్కి అంటే మూడు లక్షల ఇరవై ఆరు వేల మంది రైతులకి మూడు వందల ముప్పై కోట్లు సాయం. ఇది కాకుండా చిన్న సన్నకారుకి ఇంకొక యాభై తొమ్మిది కోట్ల యాభై మూడు లక్షలు స్టేట్ నామ్స్ ప్రకారం. సెంట్రల్ నామ్స్ ప్రకారం అయితే అది ఇంకా తక్కువ అంట. సెంట్రల్ నామ్స్ ప్రకారం అయితే రెండు వందల యాభై ఐదు పాయింట్ ఐదు ఒకటి కోట్లే. సెంట్రల్ నామ్స్ ప్రకారం చిన్న సన్నకారు రైతులకి ముప్పై తొమ్మిది కోట్లుని. దీనికన్నా దారుణం ఏంటంటే ఉచిత పంటల బీమా అనేది ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి రూపాయి ప్రీమియం కట్టకుండా రైతులకి ఈ క్రాపే ఆధారంగా ఉచిత పంటల బీమాని ఇస్తే, ఈరోజు మీరు ఆ పథకాన్ని ఎత్తేసి రైతులతో డబ్బులు కట్టించుకుని అది కూడా ఇంచుమించు పంతొమ్మిది లక్షల ఎకరాలు కట్టారనేది ఒక డేటా. ఇప్పుడు ఏమైంది, మీ స్టేట్ ఇవ్వాల్సిన కట్టాల్సిన ప్రీమియం పోర్షన్ కట్టలేదు అని అంటున్నారు. ఎంత నిర్లక్ష్యం! ఆ రోజు యాభై మూడున్నర లక్షల రైతు మంది రైతులకి రైతు భరోసా ఇస్తే ఇది ఈరోజు ఏడు లక్షలకి ఎందుకు తగ్గిపోయింది అనే దానికి సమాధానం చెప్పాల్సిందే ఈ రాష్ట్రంలో రైతాంగానికని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎన్నికల ముందు విపరీతమైన హామీలు ఇచ్చి ఏరు దాటాక తెప్ప తగలేసినట్టుగా మొత్తం తగలేసేస్తామంటే అడిగేవాడు ఒకడు ఉంటాడు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఉంది ప్రశ్నించడానికి. మిగతా పార్టీలన్నీ మీ పక్షం అయి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన గొంతు వినిపించడానికి, నిలదీయడానికి వైఎస్ఆర్ పార్టీ ఉంది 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 అని చెప్తున్నాం మేము.
మీ వ్యాపార, వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి. B S K Associates, Loan Circle, Pogathota, Nellore. Proprietor Kiran Palatati. Phone number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు నాలుగు.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.